చూడు బాబు, దీన్ని చూస్తే నీకేం గుర్తొస్తోంది?
కత్తి.
Nice nice nice. <laughs> మరి దీన్ని చూస్తే?
కత్తే.
ఓ, <laughs> మరి దీన్ని?
సుత్తి.
ఓ. దీన్ని చూస్తే?
చాకు.
ఓ, దీన్ని బాబు?
కత్తి.
దీన్ని నాన్న?
కత్తి.
దీన్ని?
కత్తే.
నేను చెప్పాను కదా డాక్టర్, వాడు సినిమా చూసిన దగ్గర నుంచి ఇలా తయారైపోయాడు. మీరు ఎలాగైనా సరే.
మీరు ఈ బొమ్మలు చూడండి, చాలా బాగుంటాయి. చూడు బాబు, దీనికి కత్తికి సంబంధం ఏంటి బాబు?
అది తినాలంటే కత్తితో కొయ్యాలి కదా.
ఓ, మరి దీనికి కత్తికి?
అది ఆల్రెడీ కత్తితో కోసింది.
I see. మరి దీనికి సుత్తికి?
సొట్టలు పడితే సుత్తితో తీయాలి కదా.
సొట్టలు లేకపోతే?
పెట్టడానికి.
ఓ, మరి దీనికి చాకుకి?
పొలుసులు గోకడానికి.
గోక్కో. మరి దీనికి కత్తికి?
సీల్ టైట్ గా బిగుసిపోతే కత్తితో కొయ్యాలి కదా.
I see. మరి దీనికి కత్తికి?
దానిలో రిబ్బన్ కనపడుతుందా మీకు?
కనిపిస్తుంది.
దానిలోంచి ఆ రిబ్బన్ కొయ్యడానికి కత్తి ఉండాలి కదా.
ఓ, మరి దీనికి కత్తికి సంబంధం ఏంటి?
కత్తితో పొడిస్తే బాల్లో గాలిపోద్ది కదా.
అసలు పొడవడం ఎందుకు?
కత్తి ఉంది కదా.
కత్తుంటే పొడుస్తావా?
మరి పడవరా?
Cool down doctor, cool down.
Okay సరే, ఇవన్నీ లైఫ్ లెస్ లివింగ్ స్ట్రక్చర్. నర్సును చూస్తే నీకేం గుర్తొస్తుంది?
కత్తి.
నర్సుకి కత్తికి సంబంధం ఏంటయ్యా?
నర్సు కత్తిలా ఉంది కదా.
నీ అమ్మాయి కత్తి రా రే.
Sir, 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 CP తీసుకోకండి సార్. సార్, నా మాట వినండి సార్. ఏ బాబాయ్, ఇదిగో, అయ్యో, అయ్యో బాబాయ్, నన్ను పొడుస్తాడేంటి వీడు? ఏ బాబాయ్, వచ్చారా బాబాయ్? ఇదిగో, పిచ్చి డాక్టర్లో ఉన్నాడు. ఇంకో డాక్టర్ దగ్గరికి వెళ్తారా? బాబాయ్, అమ్మ.